గుడ్ బాగున్నారు. అంతా బాగున్నారు. అనంతపూర్ బాగుంది. మన పవన్ కళ్యాణ్ వచ్చినాడు సారు.
ఫ్లైఓవర్లు అన్ని కం ఉమ్, కేక జనాలు కుప్పలు వచ్చింటారు అసలు.
బాగుంది. ఆ! మామూలు కాదు కదా!
ఉమ్, మీ తమ్ముడు వెళ్ళి ఎగ్జిట్ అయినట్లున్నాడు.
హ్మ్.
క్విట్ అయినట్లున్నాడు మీ తమ్ముడు. నాని ఉన్నావా?
వాడు ఇంచేపు ఏడుంటాడన్న, వాడు సెలబ్రిటీ అయిపోయినాడు కదా ఇప్పుడు. నా మాట వినడం లే వాడు.
<chuckles> ఉమ్,
<chuckles> ఆ! ఆ!
అదే.
ఏమంటే గిన ఇంగ ఒకటే మాటే అంటాడు. నీకా నాకా ఎక్కువ లైకులు వచ్చింది అంటాడు వాడు.
ఉమ్,
ఇంకేం ఆ మాట ఏం మాట్లాడను.
అదేలే.
హ్మ్. సర్లే నాయనా నువ్వే లైకులు నీకే వస్తామా అని చెప్పి గమ్మున ఉండేది అంతే.
ఉమ్. ఉమ్. ఇంకా వెంకీ?
ఎవరు రావట్లే కన్నా. నీ ఇన్స్టాలోనే పెట్టినా లైవ్.
వెంకీ
నీ ఇన్స్టాలో పెట్టు లైవ్.
లైవా? ఎందుకు వెంకీ?
ఇన్స్టాలో పెడితే నేను వస్తా, నేను యాడ్ అవుతా. నా ఫాలోవర్స్ నీ ఫాలోవర్స్ బాగా చేస్తారు. ఓ యాభై అరవై మంది వాచింగ్ ఉంటది.
దేనికి? ఏమవసరం ఇన్స్టా అంతా
ఫేకా?
ఫేక్ అనగానే అంత స్కామ్, చీటింగ్. చెడిపోతాం. ఒక వంద రెట్లు యూట్యూబే బెటర్.
హ్మ్. అవును. అది దీంట్లో కామెంట్ రావట్లేదన్నా.
దేంట్లో?
దీంట్లోనే, యూట్యూబ్లో.
మరి చేస్తున్నారో లేదో తెలియదు Venky.
Guys three members status పెట్టి వచ్చినా కదా, వస్తున్నారు కానీ కామెంట్ చేయట్లే.
ఫస్ట్ లైవ్ కదా వెంకీ. రెగ్యులర్ గా ఆన్ చేసి అంటే ఏదన్నా కంటెంట్ తో ఆన్ చేయాలి, ఏదన్నా ఒక మంచిగా ఎంటర్టైన్మెంట్.
ఉమ్. అదే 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 కంటెంట్ ఆన్ చేయాలి, కరెక్ట్.
మంచి కంటెంట్ ఏదన్నా టైం పాస్ కామెడీనా ఏదన్నా చేస్తే.
కామెడీ కామెడీ చేయాలా?
ఉమ్, మన జాన్ మాదిరి హాయ్ చమ చో చో హో చో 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 అంటానులా.
చెప్పేది మర్చిపోతే మన జాన్ లైవ్ లో ఆ, పోతే
ఉమ్,
ఆ హాయ్ అనే. హాయ్ అంటే ఏందబ్బా
అంతే. యాడ్ చేయడు.
హాయ్ అనే ఫస్ట్. ఆ కాదు కాదు, ఆ పేరు కూడా చ- చదవలే పేరు, జస్ట్ ఊరినే ఏటీపీ అన్నాడు.
ఉమ్,
హలో హాయ్ ఏటీపీ అని.
సరే ఉండు ఏమి అని చెప్పి హలో అని పెడితే మళ్ళా తర్వాత పెడితే గిన ఆ హలో హాయ్ బ్రో అన్నాడు. అంటే గిన ఎవరు నేను తెలుసా నీకు అన్నా.
<chuckles>
అంటే గిన పూర్తి పేరు చదివా అప్పుడు.
ఆహా! నువ్వు కాదు. అర్థం కాని భాషలో
ఆ!
కామెంటు.
అంటే తర్వాత నా పేరు పెడితే, "ఓ వెంకీ ఎలా ఉన్నావు వెంకీ? బాగున్నావా వెంకీ?" అది ఇది అనా. అంటే బాగున్నాన్న నువ్వు బాగున్నావా?
హ్మ్.
చానా పెద్దోనివి అయిపోయినావు ఈ మధ్య అంటే.
హ్మ్. ఏం లేదు వెంకి మీ అంత కాదని అంటాడు.
అట్లా ఆ! అట్లేం లేదు వెంకి అది ఇదనా. ఈ మధ్య ఏందో కొత్త కంటెంట్ వీడియోలు తీస్తానన్న ఈ మధ్య ఒక రూపాయి ఫోన్‌పే చేయండి అని చెప్పి.
హ్మ్. అవు. ఆ! రూపాయి <chuckles> నేను చూసిన ఫేస్‌బుక్‌లో, ఎఫ్‌బిలో.
హ్మ్.
చూసిన.
అదేమో మళ్ళా నాకే అర్థం కాట్లే.
హ్మ్. హ్మ్. ప్రతి వీడియో నచ్చితే
ఏదో పాపం అంతా హ్యాండ్ ఇచ్చినారంట.
ఆ! అవును. ఏదో దేనికో.
అదే ఏదో మూవీ ఏదో మూవీ చేస్తాను అని చెప్పినాడు నా దగ్గర.
హ్మ్.
నిన్ననే మెసేజ్ చేసిన వాట్సాప్‌లో మెసేజ్ చేసిన.
హ్మ్. హ్మ్.
అన్న స్టోరీ పెట్టన్నా ఇట్లా నా వీడియో అంటే గిన చూసినాడు, గమ్మని ఉండిపోయినాడు, ఏం పట్టించుకోలే.
ఆ!
సరే సర్లే ఇంతట్లోనే ఉండు నువ్వు అనుకోని ఇంక గమ్మన అయిపోయినా, ఏం మాట్లాడలే.
అదే. అదే.
మా ఫ్రెండు సీను అని ఒక పిల్లోడున్నాడు.
ఇంకా వెంకి. హ్మ్.
మా పిల్లోడితో స్టోరీ పెట్టించిన.
ఆ!
తమ్ముడితో స్టోరీ పెట్టించినా ఇంక అవే ఒక ఆరు వేల వ్యూస్ పోయినాయి ఫస్ట్ వీడియో.
అబ్బా! ఈరోజా?
నా అకౌంట్ డౌన్ అయిపోయిందన్నా.
హ్మ్.
నేను తిరుపతి పోయినప్పటి నుంచి రెండు నెలలు నుంచి ఏం పెద్ద వీడియోలు ఏం చే.